ఈ సంవత్సరం ఏప్రిల్లో అనుకుంటా తమిళనాడు శాసనసభ బిల్లులు గవర్నర్ దగ్గర సంతకాలు చేయకుండా అలాగే ఉండిపోవడం అనే దాని మీద సుప్రీంకోర్టు సీరియస్ అయి రాష్ట్రపతికి అలాగే గవర్నర్కి 3 నెలల గడువు ఇవ్వడం, వారిద్దరినీ కూడా నియంత్రించడం అనేది అప్పట్లో సంచలనంగా మారింది. దాని మీద చాలా ఇష్యూస్ జరిగాయి. అప్పట్లో సంజీవ్ ఖన్నా ఇచ్చినటువంటి తీర్పు మీద విమర్శలు అయితే వచ్చాయి. తర్వాత బిఆర్ గవాయ్ గారు ప్రధాన న్యాయమూర్తి అయ్యారు సుప్రీంకోర్టుకి. అప్పుడు మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అడిగారు, రాజ్యాంగం గొప్పదా సుప్రీంకోర్టు గొప్పదని. ఇందులో రెండో ప్రశ్నకి తావు లేకుండా రాజ్యాంగమే గొప్పదని బిఆర్ గవాయ్ గారు అన్నారు. అంతే, అక్కడతో ఆవిడ ఆపేశారు. దాంతో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమొచ్చేసి ఈ శాసనసభ బిల్లుల విషయంలో రాష్ట్రపతిని గవర్నర్లకి నిర్దిష్ట గడువు ఆమోదించవచ్చా, అంటే నిర్దిష్ట గడువు విధించొచ్చా విధించకూడదా అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద ఒక నివేదిక ఇవ్వాలని చెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నివేదిక ఇచ్చింది. రాష్ట్రపతిని గవర్నర్లని నియంత్రించడానికి లేదు, సుప్రీంకోర్టుకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అథారిటీ ఉండదు. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే రాష్ట్రపతి వైపు నుంచి కానీ గవర్నర్ల వైపు నుంచి కానీ పొరపాటు జరిగితే అది రాజ్యాంగబద్ధంగా మాత్రమే దాన్ని పరిష్కరించాలి తప్ప కోర్టులు ఇందులో కలగజేసుకోకూడదు అని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి స్పష్టం చేసింది. ఈ విషయంలో గనక కోర్టులు జోక్యం చేసుకుంటే గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ రెండు స్థానాల యొక్క విలువని తగ్గించినట్లు అవుతుందని కేంద్రం అయితే సుప్రీంకోర్టుకి స్పష్టం చేసింది. అంటే మీరు ఇందులో కలుగు చేసుకోవద్దు, కోర్టులు కలుగు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పొరపాట్లు తప్పులు జరిగితే రాజ్యాంగబద్ధంగా చూసుకోవాలి, రాజ్యాంగబద్ధంగా దాన్ని సరిదిద్దాలే తప్ప కోర్టులు ఇందులో ఎట్టి పరిస్థితుల్లోనూ కలగజేసుకోవద్దని కేంద్రం అయితే స్పష్టం చేసేసింది.